ఏప్రిల్ ఎలక్షన్ పెట్టేస్తారు. అంటే ఉన్నది ఇంకో 3 నెలలు.
పెట్టేస్తారు ఏప్రిల్‌లో. అంతే. హ్మ్.
ఈ 3 నెలల్లో ఇటు పవన్ కళ్యాణ్ సర్దుబాటు చేయాలి, వాళ్ళ అభ్యర్థులు సర్దుబాటు చేయాలా, అక్కడ తమ అసమ్మతోళ్ళని సర్దుబాటు చేయాలి.
హ్మ్. హ్మ్.
అట్లాగే ఇప్పుడు jagan బీసీలు ఇవన్నీ పెట్టినప్పుడు వీళ్ళు కొన్ని చోట్ల మార్చాలి, వాళ్ళని సర్దుబాటు చేయాలి.
సామాజిక అవును. హ్మ్.
ఇవన్నీ ఇదివరకు ఏంటంటే చంద్రబాబు అధికారంలో ఉన్నప్పుడు ఓ టీం ఉండేది.
హ్మ్. హ్మ్.
సుజనా చౌదరి, సీఎం రమేష్, తోనిపి దశరథ జనార్దను, ఎల్విఎస్ఆర్కే ప్రసాదు, ఆయన పేరేంటి ఇప్పుడు తెలంగాణలో పార్టీ మారినట్టున్నాడు కాదు రమణ గారు, ఆయన ఇంకొక ఆయన ఉంటాడు, వీళ్ళ మీడియా ఇన్ఛార్జిగా కూడా ఉంటాడు అక్కడ, నల్లగా అన్నుపుడుగా ఉంటాడు ఒక ఆయన.
హ్మ్. రమణ. హ్మ్. టీ హ్మ్. హ్మ్. హ్మ్.
ఆయన వీళ్ళందరూ కలిసి ప్రకాష్ అనుకుంటా సంథింగ్ ఏదో ఉంది, మొత్తం వీళ్ళందరూ కలిసి ఒక గేమ్ ప్లే చేస్తారు.
హుహు.
ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ కేశినేని సీట్ ఇవ్వదలుచుకోలేదనుకోండి, ముందు ఒకళ్ళు వెళ్తారు ఇంటి దగ్గరికి భోజనానికన్నా అది వెళ్ళేసేసి, ఇది తప్పదబ్బా మనకి అవతల ఉన్నాడు మనకి, కాబట్టి కొంత మార్పులు ఉంటాయి.
హ్మ్. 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 హ్మ్.
అయినా నీకేదో బాగా చూస్తానంటున్నాడు బాబు, ఏమైనా మనసు మార్చుకున్నాడు ఒకసారి రా అని పిలుస్తారు.
హ్మ్. హ్మ్.
వచ్చాక ఇక్కడ first meeting, second meeting, third meeting ఉంటుంది.
హ్మ్.
ఈ 3 చోట్ల కౌన్సిలింగ్ విపరీతంగా చేసేస్తారు. బాబు నువ్వు అంటే విపరీతమైన పెచ్చబ్బా, అసలు వాళ్ళ ఆవిడ కంటే నిన్ను ఎక్కువ ఇష్టపడతాడు, లోకేష్ కంటే నిన్ను ఎక్కువ ఇష్టపడతాడు, 100 సార్లు అడుగుంటారు తెలుసా.
హ్మ్. హ్మ్. మన గుడివాడ ఆయనెళ్ళి మాట్లాడొచ్చారటగా. అదే బీసీ మంత్రి ఒకాయనున్నాడు కదా! మన కేసులో. ఆయనెళ్ళి ఆళ్ళిద్దరికి చెప్పుకొచ్చారంట కదా! ఇలాగే. ఆయన కటారు కాదు.
కటారా,
ఆయన మన కేసులో కూడా ఉన్నాడాయన. బీసీ మంత్రి. ఏదో పేరుంటది.
ఓకే
టీడీపీ మాజీ మంత్రి.
ఓకే, పిన్నమనేనా పిన్నమనేనా పిన్నమనేని కాంగ్రెస్ నుంచి వచ్చాడు టీడీపీలోకి.
అక్కడ వాళ్ళిద్దరిని ఆ? అహా! పిన్నమనేని కాదు. అహా! మొన్న కూడా ఏదో కేసులో కూడా ఆయన మీద అయ్యింది వీళ్ళతో కూడా పేరు గుర్తు రావట్లే.
ఓకే ఓకే,
ఆయనెళ్ళి గుడివాడలో వీళ్ళిద్దరిని రావిని వీళ్ళని కూర్చోబెట్టి మాట్లాడొచ్చు వెనకాల కలిపి వచ్చారట కదా!
వెనిగండ్ల రాముని కలిపేసారు. అంతే.
అలాగా.
ఏ అయ్యి అట్లాగుంట.